రాష్ట్ర ప్రభుత్వం 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో కనీస వేతనాల జీవోలను పెట్టుబడిదారులకు, యజమాన్యాలకు అనుకూలంగా షెడ్యూల్డ్ పరిశ్రమలలో పనిచేస్తున్న కార్మికులకు నష్టం చేసే విధంగా డ్రాఫ్ట్ నోటిఫికేషన్ విడుదల చేయడాన్ని నిరసిస్తూ ప్రభుత్వం విడుదల చేసిన కనీస వేతనాల జీవోల డ్రాఫ్టులను సవరించి కనీస వేతనం 26,000 నిర్ణయించాలని సిటు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేపట్టి కలెక్టర్ ఏఓ గారికి సిఐటియు ఆధ్వర్యంలో వినతిపత్రం అందించడం జరిగింది. సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ గారు మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కులను హరించే విధంగా కార్మికుల కష్టాన్ని పెట్టుబడిదారులు, యజమాన్యాలకు దోచిపెట్టే విధానాలను అవలంబిస్తున్నాయని మండిపడ్డారు.
షెడ్యూల్డ్ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కనీస వేతనాల జీవోలను సవరించి కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించాలనే డిమాండ్లతోని సిఐటియు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. మరి ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వము షెడ్యూల్డ్ పరిశ్రమలకు సంబంధించినటువంటి కనీస వేతనాల జీవోల డ్రాఫ్ట్లను ఈ మధ్యనే విడుదల చేయడం జరిగింది. దానిలో బేసిక్ వేతనానికి వీడీఏలను యాడ్ చేస్తూ మరి డ్రాఫ్ట్లను తయారు చేయడం జరిగింది. దీనివల్ల పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు తీరని నష్టం వాటిల్లే అవకాశం ఉంది. మరి ప్రభుత్వాలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా కనీస వేతనాల జీవోలను సవరించాల్సినటువంటి అవసరం ఉంది. 2012 సంవత్సరంలో గతంలో 12 సంవత్సరాల క్రితము సవరించిన జీవోలను ఇప్పటి వరకు సవరించలేదు. మరి కార్మికులకు తీవ్రంగా నష్టం జరుగుతుందని చెప్పి సిఐటి ఆధ్వర్యంలో అనేక రంగాల పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులతో ఎన్నో ఆందోళన పోరాటాలు చేపట్టిన ఫలితంగా ప్రభుత్వం ఈ మధ్యనే మరి జీవోలను విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎలాంటి ఒక పైసా వేతనం కూడా పెంచకుండా ఈ డ్రాఫ్ట్లను తయారు చేయడాన్ని నిరసించడం జరుగుతూ ఉంది. మరి కార్మిక వర్గానికి సుప్రీంకోర్టే కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలని చెప్పి తీర్పిచ్చింది. ఆ ప్రకారము కనీస ఇప్పటికైనా డ్రాఫ్ట్లను సవరించి 26,000 కనీస వేతనాన్ని అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒకవైపు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము కార్మిక హక్కులను కాలరాసే విధంగా కార్మిక చట్టాలను మరి హక్కులను కాలరాస్తూ ఉంది. మరి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలేమో కార్మిక వర్గం కష్టజీవులు చేసినటువంటి పనికి శ్రమకు తగిన వేతనాలు నిర్ణయించకుండా కార్మికులను మోసం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కార్మిక వర్గం ఆలోచించాలి. మన హక్కులను సాధించుకోవాలన్నా, మన వేతనాలను పెంచుకోవాలన్నా మనం అందరం కూడా ఐక్యంగా ఉండి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఇక్కడ పవర్లూమ్ ఇండస్ట్రీ కావచ్చు, గార్మెంట్ ఇండస్ట్రీ, బీడీ ఇండస్ట్రీలలో పనిచేస్తున్న కార్మికుల కనీస వేతనాలు పెరగాలంటే ప్రభుత్వము జీవోలను సవరించాలి. మరి అతి తక్కువ వేతనాలతో జీవోలను పెట్టడం ద్వారా కార్మిక వర్గానికి నష్టం జరుగుతుంది. కాబట్టి కార్మిక వర్గం అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి రాబోయే రోజుల్లో మన కనీస వేతనాల జీవోలను పెంచుకోవాలంటే ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది.